Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరువూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ చిత్రపటానికి పలువురు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, వైఎస్ అభిమానులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
తిరువూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి 16వ వర్ధంతి జరుపుకునే నిమిత్తం ఈ సమావేశమయ్యాం. ఇచ్చేసిన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజశేఖర రెడ్డి గారి గురించి మనం ఈ వర్ధంతి కార్యక్రమంలో వారు చేసినటువంటి కార్యక్రమాలు కొన్ని మననం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన మాట జగమెరిగిన సత్యం. మరి వారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అనేక రకాలుగా పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో రకాలుగా ఉపయోగపడి ఇవాళ వారందరూ కూడా రాజశేఖర రెడ్డిని గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్నారు.
వర్ధంతి సందర్భంగా సమావేశానికి ఇచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఒక మహా దార్శనికుణ్ణి మనం ఈయనలో చూడొచ్చు, రాజశేఖర రెడ్డి గారిలో. కారణం ఏంటంటే, చాలామంది పాదయాత్ర చేస్తారు, ఆయన పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేయడం ద్వారా ఎన్నో విషయాలు స్వయంగా తెలుసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా రైతులు పడే కష్టాలు, రెండు, విద్యార్థులు ఆర్థిక స్తోమత లేకుండా చదువుకునేటువంటి అగ్రవర్ణాల పిల్లలు, వాడవాడలా ఇబ్బంది పడుతున్నటువంటి వైద్య సహాయం లేనటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా ఆయన స్వయానా చూడడం జరిగింది పాదయాత్ర సమయంలో. అవి ప్రాథమిక అవసరాలు, విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, వ్యవసాయదారునికి సహకరించడం అనేటువంటి దాంట్లో కూడా మనం ప్రధానంగా పాత్ర చెప్పాలి. ఆ మూడు తప్పనిసరిగా అవసరం సమాజానికి. రైతే రాజు అని వెలుగెత్త చాటి రైతు బాంధవుడయ్యిండు, అపర భగీరథుడయ్యిండు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత విద్యుత్, ఈ మూడు పథకాల వల్ల రాష్ట్రం సుభిక్షం కావాలి అని నమ్మి వాటి కోసం పాటుపడి వాటి అమలుకి తీవ్రమైన కృషి చేసినటువంటి వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి గారి టైంలో రైతులందరూ రాజులాగే ఉన్నారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఉచిత విద్యుత్ విషయంలో ప్రతిపక్షం వాళ్ళు విమర్శ మహా విమర్శ మామూలు కాదు. మీరు ఉచిత విద్యుత్ ఇవ్వలేరు, మీరు వేసే లైన్లన్నీ కూడా ఇందాక చెప్పినట్టు దండాలు ఉపయోగపడతాయి, బట్టలు ఎండేసుకోవడానికి అన్నారు.
మన ఎన్టీఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఉప్పలపాటి లక్ష్మీదాస్ గారు, అదేవిధంగా బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు కృష్ణమోహన్ గారు, ఉమ్మడి కృష్ణా జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కొత్తబండ్ల గోపాలకృష్ణ గారు, బాలు గారు, గంధం శ్రీనివాసరావు గారు, పర్వతం రామారావు గారు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినట్టు శ్రీనివాసరావు గారు, మన యువజన నాయకులు హరిబాబు, ఇంకా ఇక్కడికి విజయవాడ జగన్నాథ్, అనేక మంది నాయకులు రావడం జరిగింది. ముందుగా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని పిలవగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతిని తిరువూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో మన కార్యకర్తలు, ముఖ్య నాయకులు, అభిమానులు అందరి సమక్షంలో జరుపుకోవటం అనేటటువంటిది చాలా సంతోషదాయకం. రాజశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ప్రతిపక్ష నాయకుడిగా, పిసిసి అధ్యక్షుడిగా, సిఎల్పి నాయకుడిగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసినటువంటి విషయం ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ దేశంలో, రాష్ట్రంలో, అదేవిధంగా మనకి అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ రాజశేఖర్ రెడ్డి గారు 2004లో అధికారంలో రావటానికి ముందు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి ప్రజల మన్ననలు పొంది అధికారంలోకి రావడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యూపీఏ ప్రభుత్వం రావటం, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండటం మనందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు తీసుకొని ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అని తీసుకొని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, వాడు కాంగ్రెస్ పార్టీయా, కమ్యూనిస్ట్ పార్టీయా, తెలుగుదేశమా, బీజేపీ అని చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చి, ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆదుకొని ఆ రకమైనటువంటి ప్రజా కార్యక్రమాన్ని తీసుకోవడమే కాకుండా ఒక జలయజ్ఞ ప్రదాతగా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు తీసుకొని వాటిని ముందుకు తీసుకొని వెళ్ళటానికి ఆయన విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా అనేక కార్యక్రమాల గురించి చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా, ఏ పథకం తీసుకొచ్చినా అది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉపయోగపడే విధంగానే తీసుకున్నారు. 108 కానివ్వండి, 104 కానివ్వండి, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, అదేవిధంగా ఇలా ఎంబీబీఎస్లు, ఇంజనీరింగ్లు అయ్యి అనేక రకాలైనటువంటి మంచి పొజిషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఎంతో ఉపయోగపడింది. ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటేనే ఆ కుటుంబాలు ఉన్నతంగా ఉంటాయని, దాని ద్వారానే రాష్ట్రం బాగుంటుందని, వాళ్ళ కుటుంబం బాగుంటుందని చెప్పేసి గ్రహించినటువంటి ఒక గొప్ప దార్శనికుడు రాజశేఖర రెడ్డి గారు. అదే కాకుండా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో, సోనియా గాంధీ గారి నేతృత్వంలో రైతులందరూ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంటే 2007లో రుణమాఫీ పథకాన్ని దేశవ్యాప్తంగా తీసుకురావడం. కానీ మన రాష్ట్రంలో 2007 మార్చి లోపులో ఎవరైతే రుణాలు సక్రమంగా కట్టారో వాళ్ళకి కోఆపరేటివ్ బ్యాంకులో రద్దు కాలేదు. అలాంటి రద్దు కాని వాళ్ళు కూడా బాధపడకూడదని, వాళ్ళు డిఫాల్టర్స్ కాదు కాబట్టి, వాళ్ళు సక్రమంగా చెల్లించేవాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళని మనం గుర్తించాలి, గౌరవించాలి అనేటటువంటి ఉద్దేశంతో 5,000 రూపాయలని బహుమతిగా, ఇన్సెంటివ్గా ఇచ్చి వాళ్ళని కూడా ఆ విధంగా తృప్తిపరిచినటువంటి ఒక గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు.